వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెదక్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులు కలిసికట్టుగా పనిచేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. Hyderabad లోని జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో మెదక్ పార్లమెంట్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు దామోదర్ రాజనరసింహ, కొండా సురేఖ, ఎమ్మెల్యే రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు మెదక్ పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ చైర్మన్లు హాజరయ్యారు. మహానేత ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంటు స్థానం మనకు ప్రతిష్టాత్మకమని, ఈ స్థానంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చి గెలిపించాలని ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయిందని, బీజేపీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందని, ఇదే అదురుగా నాయకత్వం అంతా కలిసికట్టుగా పనిచేసి మెదక్ సీటును కాంగ్రెస్ ఖాతాలో వేసుకునే విధంగా కృషి చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల అమలుతో ప్రజలలో పార్టీ పట్ల సానుభూతి పెరిగిందని, ప్రచారంలో మన పథకాలే ప్రచారాస్త్రాలుగా వినియోగించుకుని విజయం సాధించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసేలా చూడాలని కోరారు. బీజేపీకి బీ టీమ్గా బీఆర్ఎస్ పార్టీ ఉందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. అయితే బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ కప్పం కట్టినట్లేనా, ఢిల్లీకి వెళ్లిన వాళ్లందరూ కప్పం కట్టినట్టేనా అని అన్నారు. పార్లమెంటు నియోజకవర్గాలకు దరఖాస్తు చేసుకున్న వారిపై సర్వేలు చేసి వారి పార్టీ టికెట్ ఇస్తుందన్నారు. గెలుపు అవకాశాలున్న వారి పార్టీ టికెట్ ఇస్తుందన్నారు. టికెట్ రాని వాళ్లకు పార్టీ న్యాయం చేస్తుందని తెలిపారు. సర్వే ఆధారంగా ఏఐసీసీ టికెట్లు ఇస్తుందని తెలిపారు. సింగరేణిలో సంస్కరణలు తీసుకువచ్చింది కాకా అని వెల్లడించారు శ్రీధర్ బాబు.
ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని వారిలాగా 10 సంవత్సరాల కాలం పాటు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి సగం మంది కూడా రుణమాఫీ చేయలే, సగం మంది కూడా రుణమాఫీ అందలే. రుణమాఫీ అందని రైతు వడ్డీలు కడుతూ ఇప్పటి వరకు కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. దానికి జవాబు చెప్పండి ముందు. ఆ జవాబు ఉండదు. 3 నెలలైంది మొత్తం చేయమంటున్నారు. పరిపాలన యంత్రాంగంలో అనుభవం లేని వారు అడిగితే ఒక విషయం ఉంటుంది. కొత్తగా వచ్చి కొత్తగా పార్టీ పెట్టి ప్రభుత్వ పరిపాలన అనుభవం లేకుండా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా పోతుంది, ఇచ్చిన హామీలు ఏ విధంగా నిలబెట్టుకుందాం, ఏ విధమైన కార్యాచరణ తీసుకుంటాం అని ఎవరైనా కొత్త వచ్చి అడిగితే బాగుంటుంది. 3 నెలల కాల సమయంలో ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అన్ని విభాగాలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అంశాల్లో కూడా ఏ విధంగా అడ్డగోలుగా ఒక ప్రణాళిక లేకుండా, ఒక రూల్ లేకుండా, ఒక రెగ్యులేషన్ లేకుండా వ్యవస్థ నడిపి అతలాకుతలం చేసి నువ్వు ఇది ఎందుకు చేస్తలేవు, నువ్వు అది ఎందుకు చేస్తలేవు అంటే ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. వచ్చిన ప్రతి రూపాయి, ప్రభుత్వ ఖజానాకు వచ్చిన ప్రతి రూపాయి ఈ 3 నెలల కాల సమయంలో ప్రభుత్వ సంక్షేమానికి 500 రూపాయలకే సిలిండర్ ఇవ్వటానికి కానీ, మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణమే కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల మరి బీమా పథకాన్ని కానీ, ఈరోజు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ వినియోగదారులకు ఇచ్చే కార్యక్రమము ప్రతి ఒక్క పైసా ఈ విధంగా ఇస్తా ఉంటే ప్రజల్లో మంచి పేరు వస్తుంది. ఎన్నికల్లో మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ 10 నుంచి 14 సీట్ల వరకు గెలిచే అవకాశం ఉంది. ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేయాలి అనే ఉద్దేశపూర్వకంగా ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, మాట్లాడండి, మేము చూపెడతాం ఒక సంవత్సర కాలంలో మేము ఏం చేయబోతామని.
లీకులు ఫేకులతో ప్రభుత్వం సాగిస్తుంది harishrao అనడం సబబు కాదని భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత 10 సంవత్సరాలుగా అన్ని టీవీ ఛానళ్లను, అన్ని సోషల్ మీడియాలను, యూట్యూబ్ ఛానళ్లను కొన్ని ప్రజలు మభ్యపెట్టి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినందుకే ఎన్నికల్లో బొంద పెట్టారన్నారు. 100 రోజుల పాలన మీద తప్పుడు ప్రచారాలు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని పిచ్చి ఆలోచనలతో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని అన్నారు.
మేము 10 ఏళ్ళు పాలించలే, మేము ఓన్లీ 100 రోజులే పాలించినాము. మేము వచ్చిన రోజే శ్వేతపత్రం రిలీజ్ చేసినాము. మేము రాకముందు తెలంగాణ పరిస్థితి ఏందో మాకు తెలవలే. మేము ఏదైతే గెలిచిన తర్వాత సెక్రటేరియట్ భవనంలో కూసున్నాక మాకు తెలిసింది మీరు మీ భాగోతాలు ఎన్ని కోట్ల అప్పులు చేసిర్రు, ఎన్ని లక్షల కోట్ల అప్పులు మీరు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి ప్రయత్నం చేసిర్రు. దీన్నన్నింటినీ అధిగమించి వీటన్నిటినీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మంత్రులు 24 గంటలు పనిచేస్తున్నట్టు తెలంగాణ ప్రజలు గమనించిర్రు. మా మీద నమ్మకం ఉంది. మీరు ఈ తప్పుడు మాటలు మాట్లాడుకుంటా తప్పుడు ముచ్చట్లు చెప్పుకుంటా తిరిగితే మిమ్మల్ని ప్రజలు ఏం నమ్మరు. ఈ రోజు మీ పార్టీ వదిలిపెట్టి పారిపోతుంది ఎందుకో తెలుసా? ఆత్మగౌరవం లేదని తెలుసుకున్న నాయకులు ఇన్ని రోజులు మీరు అధికారంలో ఉండి మీ చెప్పు చేతలల్లా మీ చెప్పుల కింద తొక్కి అణిసిపెట్టినటువంటి నాయకులు ఇవాళ మీ పార్టీలకు వెళ్ళి పారిపోతున్నారు. మీకు ఈరోజు ఏం మాట్లాడే అధికారం లేదు. ఇక బీజేపీ గురించి మీరు మాట్లాడనే మాట్లాడరు. మీ 10 ఏళ్ల మీ అధికారంలో వాళ్ళే మీకు రోజు దోస్తీ చేయడం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. వాళ్ళు కనుక సరి అయిన పెద్దన్న పాత్ర పోషించి మీరు దొంగతనాలు దోపిడీలు చేస్తున్నప్పుడు ఆ రోజే ఎంక్వైరీలు చేసి ఈడీ సిబిఐలు వేరే రాష్ట్రాల మీద వినియోగించినట్టు మీ మీద వినియోగించుంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఈ అతుక అవకతవకలు ఏటి కావు. కాబట్టి ఇక వాళ్ళ గురించి మీరు మాట్లాడాల్సి కానీ మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
తమ్ముడి కొడుకు వంశీకి ఎంపీ టికెట్ ఇచ్చినందుకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ కుమార్ ధన్యవాదాలు తెలిపారు. పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి మంచి మెజారిటీతో గెలిపిస్తామన్నారు. శ్రీధర్బాబు అందరినీ కలుపుకుని ముందుకు వెళతారన్నారు.
మా తమ్ముని కొడుకు వంశీ బెట్టేకి టికెట్ ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. మా కుటుంబం తరఫు నుంచి మా నాన్నగారికి, సోనియమ్మ తల్లికి, ఇందిరమ్మ దగ్గర ఉన్న సంబంధాలతో, ఆ పరిచయాలతో మా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నేళ్ల చేసిన సేవకు మాకు ఇచ్చిన ఈ విశ్వాసాన్ని మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి, మా హానరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారికి ఇచ్చిన అవకాశాన్ని నా ఎంబడున్న మా ఎమ్మెల్యే సోదరులందరినీ ప్రత్యేకంగా ప్రేమ్ సాగర్రావు గారు, విజయరామారావు గారు, రాజ్ ఠాకూర్ గారు, అడ్డూరి లక్ష్మణ్ గారు, మా తమ్ముడు వివేక్, నేను కలిసి మా కృషి, మా ఉన్న 7 కాన్స్టిట్యున్సీస్ల ప్రజలు ఇచ్చిన తీర్పుని ప్రత్యేక ప్రతి ఒక్కరిని పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ వచ్చే ఈ 100 రోజులలో చేసిన మా హానరబుల్ ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనులను కూడా ముంగడ తీసుకుపోతూ మాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది, ఒక కలెక్టివ్ కోఆపరేటివ్ ఎఫర్ట్ ఉంటుందని నేను మంచి మనస్ఫూర్తిగా మా ఉన్న ఎంబడి సగమ సోదరులకు ప్రత్యేకంగా హానరబుల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఉన్న 7 కాన్స్టిట్యున్సీస్ల మా అందరినీ ఆయన తీసుకుపోయి కలిసికట్టి తీసుకొచ్చినందుకు మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా వంశపేటను కల్పిస్తారని పూర్తిగా ఆశతో మీ అందరి ఆశీర్వాదం పొందుతూ సెలవు తీసుకుంటాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విస్తుగొలిపే నిజాలు బయటకు రావడం పోలీసు అధికారులు దిగజారుడు విధానానికి అద్దం పడుతుందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాతా వెంకటరెడ్డి అన్నారు. పోలీసు ఉన్నతాధికారి ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో జరగడం విచారకరమని అన్నారు. పోలీసు ఉన్నతాధికారులతో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంత పెద్దవారున్నా వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో ఏ శాఖను కదిలించినా అవినీతి కంపు బయటపడుతుందన్నారు.
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగినటువంటిది పరిశీలన ఏమాత్రం ఏ డిపార్ట్మెంట్ను విచారించినా అప్పుడు చేసినటువంటి చట్ట విరుద్ధమైన పనులన్నీ బహిర్గతం అవుతా ఉన్నాయి. ప్రధానంగా పోలీస్ యంత్రాంగం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది, అందులో ఇంటెలిజెన్స్ విభాగం అధిపతి ప్రభాకర్ రావు డైరెక్షన్లోనే జరిగినాయి అనేటువంటిది వింటా ఉంటే అంటే ఎంత దిగజారింది పోలీసు యంత్రాంగం అనేది. అందులో ప్రధానంగా కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంటంటే రిటైర్డ్ అయిన తర్వాత కూడా అందరికీ ఎక్స్టెన్షన్ ఇవ్వడం, అంటే పదవీ కాలాన్ని పొడిగించడం. దీంతో విచ్చలవిడిగా డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళకు మార్గం సుగమమైంది. ఎంత అందితే అంత దోసుకునేదానికి దాచుకోవడానికి వీలైంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తూ ఉంటే తీగ లాగినా కొద్దీ డొంక కదులుతూ ఉంది. ఎక్కడ చూసినా గందరగోళాలు. చిత్రమైన పరిస్థితి ఏంటంటే ఎన్నికల సమయంలో, అసెంబ్లీ ఎన్నికల సమయంలో పోలీసు వాహనాలలోనే అధికార పార్టీ టీఆర్ఎస్ డబ్బులు తరలించబడ్డాయంటే ఇంతకంటే సిగ్గుపడాల్సింది, తలదించుకోవాల్సింది ఇంకోటి లేదు. ఇది ప్రజాస్వామ్యానికే పెనుముప్పు లాంటిది. అందులో మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తున్నట్టు, ఏం చేసినట్టు?
ఇప్పుడు కేసు విచారణలో అన్నీ బహిర్గతం అవుతూ ఉన్నాయి. తక్షణమే ఎన్నికల కమిషన్ కూడా జోక్యం తీసుకొని పూర్వాపరాలు పరిశీలించి మరి చట్టబద్ధంగా ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎలా తప్పులు జరిగినాయి అనేది పరిశీలించకపోతే ఎన్నికల కమిషన్ మీద కూడా ప్రజలకు నమ్మకం కోల్పోతారు, విశ్వాసం పోతుంది. ప్రజాస్వామ్యంలో.
తెలంగాణ ఏర్పాటులో కీలకంగా వ్యవహరించిన కుటుంబం కాకా కుటుంబం అని ఎమ్మెల్యే అట్లూరి లక్ష్మణ్ అన్నారు. కాకా మనవడు వంశీ రాజకీయాల్లోకి రావడం అవకాశం ఇవ్వడం జరిగిందన్నారు. భారీ మెజారిటీతో గెలిపిస్తామన్నారు. సింగరేణి కార్మికులకు కాకా ఎంతో సేవ చేశారన్నారు. ప్రతి ఓటర్ను కలిసి వంశీని గెలిపిస్తామన్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 1000 మంది కార్మికులకు ఉన్నటువంటి సింగరేణి కాలేజ్ కంపెనీ మూతపడుతున్నప్పుడు అప్పుడున్నటువంటి శ్రీపాదరావు గారు కానీ, అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలు వెంకటస్వామి గారు కార్మిక ఏదైనా సింగరేణి కాలేజ్ మూతపడకుండా, ఎందుకంటే మా తండ్రి సింగరేణి కాలేజ్ కార్మికులుగా మేము తెలుసు. ఆ రోజు మా కార్మికంగా బొగ్గుగనులు మూతపడితే మేమందరం రోడ్ల మీకు వచ్చేది. ఆ రోజు పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి ఈ సింగరేణి యొక్క బొగ్గు గనులు కాపాడాలని చెప్పేసి పెద్దలు వెంకటస్వామి గారు, శ్రీపాదరావు గారు, ముకుందరెడ్డి గారు, ఆ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ, బొమ్మ వెంకన్న గారు అందరూ కొట్లాడినటువంటి సందర్భంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో కూడా కీలకంగా వివరించి పెద్దలు వెంకటస్వామి గారి కుటుంబం నుంచి అటు వివేక పార్లమెంట్ సభ్యులుగా, మరి వివేక అనేక సేవలు చేసిన పార్లమెంట్ సభ్యులుగా రామగుండం ఎరువుల కర్మాగారం రావడం కానీ, అదేవిధంగా ఇతర అనేక సమస్యల పరిష్కారం విషయంలో డాక్టర్ వివేక్ గారు ముందు వరుసలో ఉన్నారు. పెద్దలు మాకు పెద్ద దిక్కుగా పెద్దలు శ్రీధర్ బాబు గారు మాకు ఏ కష్టం వచ్చినా నాకు కానీ, రాజు గారు కానీ, మా విజయ్ గారు కానీ, మా డాక్టర్ మన వివేక్ గారు కానీ, వినోద్ గారు కానీ, మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కూడా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్ లోపల అన్ని వర్గాల ప్రజలకు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో 6 గ్యారెంటీ పథకాలకు 4 గ్యారెంటీ పథకాలు అమలు చేస్తున్నాయి. మిగతా గ్యారెంటీ పథకాలు అమలు చేసే విధంగా ప్రతి ఒక్క ఓటర్ను ప్రతి ఒక్క ఇంటికి మేము మా యొక్క అభ్యర్థిత్వాన్ని ఏ విధంగా ప్రజల మధ్య తీసుకెళ్ళినామో ఆ విధంగా మనవి చేసి పెద్ద ఎత్తున పార్లమెంట్ సభ్యులుగా వంశీ గారిని గెలిపించే బాధ్యత మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి, అదే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గడ్డం వంశీని బంపర్ మెజారిటీతో గెలిపిస్తామని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. కాకా లెగసీని వంశీ ముందుకు తీసుకువెళ్తారన్నారు. శ్రీధర్ బాబు నాయకత్వంలో అందరూ కష్టపడి పనిచేసి వంశీని గెలిపిస్తామన్నారు. 100 రోజుల పాలన ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పారు.
వెంకటస్వామి గారి యొక్క మనవడిగా ఆ లెగసీతో మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో అటువైపు ప్రేమ్ సాగర్రావు గారు, లక్ష్మణ్ గారు, మరి పెద్దలు విజయన్న గారు, మరి వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి ఇద్దరు శాసనసభ్యులు ఉండగా తప్పకుండా పెద్ద మెజార్టీ గెలిపించడానికి మా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు సుముఖతతో ఉన్న విషయాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. ఈ 100 రోజుల పాలనలో రాష్ట్రంలో కనివిని ఎరుగని రీతిలో జరుగుతున్నటువంటి ఒక సంక్షేమం వైపు ప్రజలు పూర్తి నమ్మకం ఉన్నారు. ఈరోజు గతంలో జరిగినటువంటి పరిపాలన, మరి దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పాలనపై మరి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవకాశాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలని పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మేము మా గురించి కష్టపడిన దాని గురించి కంటే ఎక్కువ కష్టపడి పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకొచ్చే కార్యక్రమాన్ని తీసుకెళ్తామనే అంశాన్ని కూడా.
మద్దతు తెలపడానికి వచ్చిన నేతలకు పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ ధన్యవాదాలు తెలిపారు. శ్రీధర్ బాబు ఆశీర్వాదాల్లో పెద్దపల్లి ఎంపీ టికెట్ వచ్చిందన్నారు. పెద్దపల్లిలో అన్ని వర్గాల ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాయని తెలిపారు. కాకా చేసిన సేవలు కొనసాగిస్తానన్నారు. 2004లో మొదటిసారి శ్రీధర్ బాబును కలిసినట్లు వెల్లడించారు. అప్పుడే ఆయనతో చెప్పారు, మీరు నాకు రోల్ మోడల్ అని, ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తానన్నారు.
శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో వారి స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాలు ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా నేను ఒక పర్సనల్ విషయం చెప్పదలుచుకుంటున్నాను. నేను గౌరవ శ్రీధర్ బాబు గారిని ఫస్ట్ టైం 2004లో కాకా గారితో ఎలక్షన్ అప్పుడు కలిశాను. అప్పుడు నాకు చాలా గుర్తు. శ్రీధర్ బాబు గారు నాకు అప్పుడు నేను పర్సనల్లీ కూడా చెప్పాను, నాకు చాలా పెద్ద రోల్ మోడల్. నాకు 20 సంవత్సరాల తర్వాత under your leadership sir, it is great to get this opportunity. ఈ అవకాశం వచ్చినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బాధ్యతతో.
బీజేపీ మతతత్వ పార్టీ అని తెలిసి కూడా మందకృష్ణ మాదిగ మద్దతుగా మాట్లాడుతున్నారని మానుకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. బీజేపీలో దళితులు, ముస్లింలు లేరన్నారు. స్వప్రయోజనాల కోసం మందకృష్ణ మాదిగ పార్టీలు మారుతున్నారన్నారు. మందకృష్ణను కేసీఆర్ జైల్లో పెడితే ఆడుకుంది ఎవరనేది గ్రహించాలన్నారు. దళితులందరూ కాంగ్రెస్ వెంటే ఉన్నారని తెలిపారు. 1994 నుంచి మాదిగల కోసం నిజాయితీగా ఏనాడు పోరాడలేదన్నారు. బీజేపీ ప్రభుత్వం ఎందుకు రిజర్వేషన్పై పార్లమెంటులో బిల్లు పెట్టలేదని ప్రశ్నించారు.
ఆయన ఉద్యమం ప్రారంభించింది 94లో. బీజేపీలో ఉంటూ బీజేపీ ఎటువంటి పార్టీ అని తెలిసి ఈ మాదిగలు సంఘానికి సమాజానికి దూరంగా బ్రతకడానికి ఈ మతతత్వ పార్టీ లాంటి వాళ్ళే కారణమని, ప్రజాస్వామ్యం లేదని కూడా తెలిసి ఆయన బీజేపీని వెనకేసుకురావడం చాలా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. మందకృష్ణ మాదిగ గారికి ఒకటి తెలియాలి, దాంట్లో ప్రజాస్వామ్యం లేదు, దాంట్లో దళితులు లేరు, బీజేపీ పార్టీలో ముస్లింలు లేరు. మరి ఏ విధంగా ఆయన బీజేపీని సపోర్ట్ చేస్తా ఉన్నారో ప్రజలందరూ గమనించాలని నేను కోరుతా ఉన్నాను. మరి ఈరోజు బంగారు లక్ష్మణ్ తీసుకుందాం, జాతీయ అధ్యక్షుడిగా ఒక మాదిగ బిడ్డను చేసి 20,000 రూపాయలకు పంపించి జైలుకు పంపించి సస్పెండ్ చేసినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఒక జాతీయ అధ్యక్షుణ్ణి కాపాడుకోలేనటువంటి పరిస్థితి బీజేపీ ఆనాడు కల్పించింది. ఈరోజు మనం నిన్నటికి నిన్న అద్వానీ గారికి భారతరత్న ఇస్తూ ఇటు ప్రధానమంత్రి ఇటు అద్వానీ గారు చైర్లో కూర్చోవడం, మన రాష్ట్రపతి ముర్ము గారు నిల్చోవడం వాళ్ళు ఇచ్చే గౌరవం దళితులకని నేను గుర్తు చేస్తా ఉన్న మందకృష్ణ మాదిగ గారు ఎటు పడితే అటు తూగడం కాదు. ఒకటి అంబేద్కర్ గారు అన్నారు, మీకు తెలుసు, ఆత్మాభిమానం కన్నా రైట్స్ ఎప్పుడు గొప్పవి కాదు అని. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఆలోచించుకొని.
బొమ్మలగుడి సమీపంలో డిప్యూటీ సీఎం సమావేశం జీహెచ్ఎంసీ డిప్యూటీ ఫ్లోర్ లీడర్ స్థానిక కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి etalarajender సతీమణి జమున పాల్గొన్నారు. దేశంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతున్న అభివృద్ధిని ఏ ప్రభుత్వం చేయలేదని జమున తెలిపారు. మహిళా రిజర్వేషన్ అమలు చేసిన ఏకైక వ్యక్తి ప్రధాని మోదీ అని కార్పొరేటర్ కొప్పుల నరసింహారెడ్డి అన్నారు. ప్రతి పేద ఇంటికి 5 కిలోల బియ్యం కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధాని మోదీ ఇస్తున్నారన్నారు. మనం ఇంత సురక్షితంగా ఉన్నామంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న కట్టుదిట్టమైన చర్యల వల్ల అన్నారు. మనం ఇంత సుఖ సంతోషంగా ఉంటూ పొద్దున లేస్తే ఇంట్లో నుంచి బయటకు వెళ్లిన వారు క్షేమంగా తిరిగి ఇంటికి వస్తారన్న వచ్చేంత వరకు బిక్కుబిక్కుమని మన ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉండేవాళ్ళమన్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి ఉగ్రవాదులు లేకుండా మన ఇంత సురక్షితంగా కాపాడుతున్నది ఎవరి అంటే మన దేశ ప్రధాని మోదీనే అన్నారు. పార్ట్ టైం జాబ్ అంటూ ఫోన్ వచ్చిన వాట్సాప్ మెసేజ్ కు స్పందించే ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి 12,92,000 పోగొట్టుకున్న ఘటన అమీన్పూర్ పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. మోసపోయినట్లు గుర్తించిన బాధితుడు సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అమీన్పూర్ పరిధిలోని ప్రణీత్ ప్రణవ్ కాలనీకి చెందిన ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగికి పార్ట్ టైం జాబ్ అంటూ తన వాట్సాప్ ఫిబ్రవరికి మెసేజ్ వచ్చింది. దీంతో ఆ ఉద్యోగి తన వివరాలను నమోదు చేశాడు. సైట్ నిర్వాహకులు అతనికి ఒక వ్యాలిడ్ IT create చేసి ఇచ్చారు. ఉద్యోగి ముందుగా 5,000 చెల్లించి ఇచ్చిన టాస్కులు చేయడం మొదలుపెట్టాడు. నగదును సైబర్ నేరగాళ్లు తనకి ఇచ్చిన వ్యాలెట్లో చూపిస్తూ వచ్చారు. దీంతో ఉద్యోగి చివరిగా తాను పెట్టిన నగదుతో పాటు కమిషన్ నగదును చూపిస్తూ వచ్చారు. దీంతో ఉద్యోగి చివరిగా తాను పెట్టిన నగదుతో పాటు కమిషన్ ఇవ్వాలని అడగ్గా వాళ్ళు స్పందించలేదు. దీంతో బాధితుడు మోసపోయినట్లు గుర్తించి సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసి అనంతరం అమీన్పూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీస్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా క్యాబ్ బుక్ చేసే క్రమంలో ఒక వ్యక్తి సైబర్ వలలో పడి 2,36,000 పోగొట్టుకున్నాడు. అలాగే మరో వ్యక్తి క్రెడిట్ కార్డు నుంచి 69,000 పోవడంతో పోలీసులను ఆశ్రయించాడు. టౌన్ ప్లానింగ్ డిప్యూటీ డైరెక్టర్ జగన్మోహన్ ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. బిల్డింగ్ పర్మిషన్ కోసం జితేందర్ రెడ్డి అనే వ్యక్తి నుంచి 50,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. మాసబ్ ట్యాంక్ లో టౌన్ ప్లానింగ్ ఆఫీసులో పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. డిప్యూటీ డైరెక్టర్ జగన్మోహన్ ని అరెస్టు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. బిల్డింగ్ పర్మిషన్ కోసం జితేందర్ రెడ్డి అనే వ్యక్తి నుంచి 50,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు.
మన ఒక డిప్యూటీ డైరెక్టర్ గారు 50,000 లంచం తీసుకుంటుండగా పట్టుకోవడం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వేమిరెడ్డి జితేందర్ రెడ్డి అని చెప్పేసి చెల్మెడ గ్రామానికి సంబంధించిన వ్యక్తి వారి తండ్రి జ్ఞాపకార్థము ఒక ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి పర్మిషన్ అప్లై చేస్తే దాని గురించి 50,000 రూపాయలు డిమాండ్ చేశాడు. ప్రారంభంలో 90,000 డిమాండ్ చేస్తే దాని గురించి రోజు 18వ తారీఖు నుండి డైలీ రావడం, కలవడము, బతలాడుకోవడం చేస్తుంటే బార్గెనింగ్ చేయగా చేయగా లాస్ట్కి 50,000కు బేరం కుదిరితే ఇవాళ అతను 50,000 తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ వాళ్ళు వచ్చి పట్టుకోవడం జరిగింది. ఈ రైడ్లో నాతో పాటు మా ఇన్స్పెక్టర్లు రఘునందన్, తర్వాత శివకుమార్, రాజేష్, ఇంకా జానకిరామ్ రెడ్డి. సోదాలు జరుగుతున్నాయండి. సోదాలలో ఇంకా ఏమన్నా తెలిసేది ఉంటే మీకు తర్వాత చెప్తాను వివరాలు. ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 బృందాలు సోదాలు చేస్తున్నాయి. ఇంకా అవసరమయ్యేది ఉంటే ఇంకా మళ్ళీ చేస్తాం.
లాంగ్ డ్రైవ్ లో కార్లు అద్దెకు తీసుకుని ఆదిలాబాద్లో అమ్ముతున్న ముఠాను అరెస్ట్ చేసినట్లు మాదాపూర్ ఏసీపీ శ్రీకాంత్ తెలిపారు. hyderabad నుంచి తెచ్చిన కార్లతో వ్యక్తిగత లోన్స్ తీసుకుని జల్సాలు చేస్తున్నాడు హరీష్. ఒక కారుకు 35,000 కమిషన్ రూపంలో ఇవ్వడంతో అదే అదనుగా భావించి హరీష్ కు 6 కార్లు అప్పగించారు కోమళేశ్వర్, ప్రేమకుమార్, అభిషేక్ అనే నిందితులు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. కోటి రూపాయల విలువ గల 6 కార్లు స్వాధీనం చేసుకున్నారు మాదాపూర్ పోలీసులు.
హరీష్ కుందారపు అనే వ్యక్తికి మెయిన్ పర్సన్ అతనే. అంటే తను ఏం చేస్తాడంటే వీళ్ళందరితోని కార్స్ హైర్ చేసుకొని వాళ్ళకు దాదాపుగా 30-35 వేల రూపాయలు డబ్బులు ఇచ్చేసి కార్ హైర్ చేసుకొని రమ్మంటాడు. అక్కడ తీసుకొచ్చినాక hyderabad తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇచ్చేసి పంపించేసిన తర్వాత తను ఈ వెహికల్స్ను పర్సనల్ లోన్ పెట్టేసేసి ఈయన కూడా ఒక్కొక్క కారు మీద 4 నుంచి 5 లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకొని డాక్యుమెంట్స్ తర్వాత ఇస్తా అని చెప్పేసేసి ఆ వెహికల్స్ను వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు డాక్యుమెంట్స్ అడిగినప్పుడు ఇస్తా అని చెప్పి చెప్తాడు. ఇట్లా తన ప్రాసెస్ అంతా చేసుకుంటూ ఇట్లా వెహికల్స్ను దాదాపుగా ఈ 2 నెలలలో ఒక 5 నుంచి 6 వెహికల్స్, టోటల్గా 6 వెహికల్స్ తను ఈ ప్రాసెస్లో చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా అతను అంటే మెయిన్ పర్సన్ is Harish Kundarapu ఉంది. అతని ఆధ్వర్యంలో వీళ్ళు మిగతా పర్సన్స్ ఎవరంటే మాధ్యల్ల అభిషేక్, ఎల్కపల్లి కొమలేశ్వర్, ఈలూరి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తులు, వీళ్ళు ముగ్గురు వాళ్ళ అసోసియేట్, అతనికి అసోసియేట్ చేస్తూ ఈ ప్రాపర్టీస్ని, ఈ వెహికల్స్ అన్నింటినీ డిస్పోజ్ చేస్తున్నారు.
ఎలాంటి అక్రమ వ్యవహారాలతో తనకు సంబంధం లేదని తప్పుడు ఆరోపణలు చేస్తే న్యాయపరంగా ఎదుర్కొంటామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. ట్యాపింగ్ జరిగి ఉంటే అప్పుడు కీలక బాధ్యతల్లో ఉన్న అధికారులకు తెలియదా అని కేటీఆర్ ప్రశ్నించారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని అప్పటి తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు ఆరోపణలు చేశారని, 2004 నుంచి ఫోన్ ట్యాపింగ్ పై విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు రేవంత్ రెడ్డి గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు, డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు, ఏముందో విషయం ఎవడికి తెలియదు. పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి. ఈయన లీకు వీరుడు. మరి ఈ లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు. ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరైనా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరైనా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము, లీగల్గానే చూసుకుంటాం, తప్పకుండా లీగల్గానే ఎదుర్కొంటాం, న్యాయపరంగానే ఎదుర్కొంటాం. మాకు ఎవరిని బెదిరించాల్సిన అవసరం కానీ ఎవరిని ట్యాపింగ్ చేయాల్సిన అవసరం కానీ లేదు. మరి మహేందర్ రెడ్డి గారు, శివధర్ రెడ్డి గారు, రవి గుప్తా గారు, ఇంకా చాలామంది ఉన్నారు, సజ్జనార్ గారు ఆనాడు ఎస్ఐబి చీఫ్, వీళ్ళందరూ ఉన్నారు. మరి అధికారులే మారలేదు కదా. ఫోన్ ట్యాపింగ్ నేను డిమాండ్ చేస్తున్నా ఈ ప్రభుత్వాన్ని, మీకు చిత్తశుద్ధి ఉంటే 2004కెళ్ళి మొదలుపెట్టు, ఏమేమి ట్యాపింగ్లు జరిగినాయి. నేను నా ఆరోపణ కాదు కదా, ఈరోజు నీ ప్రభుత్వంలో నీ పక్కన కూర్చున్న పొన్నం ప్రభాకర్ గారే ఆ రోజు ఆరోపణ చేసిండ్రు. ఏమని? ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం నా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది. మరి అది వాస్తవమా కాదా? తీ బయటికి తీ. ఆనాడు అధికారులందరినీ పిలిపి, రిటైర్డ్ ఉన్న వాళ్ళందరినీ పిలిపి, నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేసిందా లేదా చూద్దాం.
ముస్లిం సోదరులు అత్యంత కఠిన నియమ నిబంధనలతో రంజాన్ జరుపుకోవడం అభినందనీయమని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. వాజిద్ బాషా ఆధ్వర్యంలో అల్లాపూర్ వద్ద ఎస్డీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డితో కలిసి బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రంజాన్ సందర్భంగా ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు పండ్లు తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ముస్లిం సోదరులకు బండి రమేష్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ అంటేనే త్యాగానికి ప్రతీక అని, నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షతో ప్రత్యేక సామూహిక ప్రార్థనలు చేయడం రంజాన్ మాసం గొప్పదనమని అన్నారు. ఈ విధంగా కార్యక్రమంలో బ్లీ బ్లాక్ అధ్యక్షులు తూము వేణు, సేరి సతీష్ రెడ్డి, రేష్మా మరియు స్థానిక ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ అధికారులకు షాక్ ఇచ్చారు. నందికొండ మున్సిపాలిటీ పరిధిలోని హిల్ కాలనీలో మాజీ ఎమ్మెల్యేకు ఇచ్చిన ఇంటిని అధికారులు ఖాళీ చేయమన్నారు. కాగా ఆ సమయంలో hyderabad లో ఉన్న భగత్ హాలియా మీదుగా నాగార్జున సాగర్ వెళ్లేందుకు ప్రయత్నించారు. కానీ ఎన్నికల కూడా అమల్లో ఉన్నందున భగత్ను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో భగత్ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తన ఇంట్లో విలువైన వస్తువులు ఉన్నాయని వాటిని తీసుకువెళతానని పోలీసులతో చెప్పుకొచ్చారు. అలాగే ఈ విషయంలో తాను కోర్టులో లీగల్గా పోరాడుతున్నానని అన్నారు. దీంతో పాటుగా కాంగ్రెస్ అధికార బలంతో తనపై కేసులు పెట్టే ఆలోచన చేస్తుందని, జానారెడ్డి కక్ష సాధింపులు చర్యలు చేస్తున్నారని భగత్ ఆరోపించారు. ఈ క్రమంలో భగత్ సాగర్ వెళితే అల్లర్లు జరిగే అవకాశం ఉందని ముందస్తు చర్యల్లో భాగంగా భగత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హయత్ నగర్ డివిజన్ కార్పొరేటర్ కళ్లం నవజీవన్ రెడ్డి డివిజన్లో ఇన్ఫర్మేషన్ కాలనీలో జరుగుతున్న నూతన భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కాలనీ పనులు, కాలనీలో మిగిలి ఉన్న విధుల్లో కూడా డ్రైనేజ్ పైప్ లైన్ నిర్మించాలని కోరగా కార్పొరేటర్ స్పందించి అధికారులతో మాట్లాడారు.
కాలనీల్లో దశల వారీగా పూర్తి స్థాయిలో భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ వ్యవస్థ ఏర్పాటు అయ్యేలా చూస్తామని కాలనీ వాసులకు హామీలిచ్చారు. అదేవిధంగా భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్ నిర్మాణంలో కాంట్రాక్టర్లు నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ ఉండాలని సంబంధిత సిబ్బందికి చెప్పారు. ఈ కార్యక్రమంలో HMWS SB సిబ్బంది బాలు నాయక్, కాలనీ సంక్షేమ సంఘ సభ్యులు శ్రీనివాస్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.